Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు, టీలు, కాఫీలు అయ్యాయా? మా దీపు చూడండి, లేస్తూ లేస్తూనే తుమ్ముతా ఉన్నాడు అనమాట. ఎన్ని తుమ్ములంటే అన్ని తుమ్ములు తుమ్ముతా ఉన్నాడు. ఏం చేద్దాం, వాతావరణం మారితే పిల్లోడు మారిపోతున్నాడు, నేను మారిపోతున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దీపు గుడ్ మార్నింగ్.
కావాలి కావాలి కావాలి.
గట్టిగా గట్టిగా. ముక్కుకి ఏమైంది? ఏమైంది? జలుబు చేసిందా? చెప్పు, నోటితో చెప్పాలి.
కనిపిస్తుంది.
జలుబు చేసిందా? ఏమొస్తున్నాయి? తుమ్ములు వస్తున్నాయా? అట్లా టీషర్ట్తో తుడొద్దు, టవల్తో తుడుచుకోవాలని చెప్పాను కదా. మరి ఈరోజు స్నానం చేయవా?
తెలుసా?
చేస్తావా? ఓకే. బ్రష్ చేసుకున్నావా?
బాయ్.
బ్రష్ చేసుకున్నావు, ట్యాబ్లెట్ వేసుకున్నావు. ఏం చేసావు? టిఫిన్ ఏంటి? జావా, రాగి జావా.
చాయ్
ఇంకా ఇప్పుడు ఏం కావాలి?
చాయ్
చాయ్ ఎందుకు? వద్దు,
చా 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 తాత.
వద్దమ్మా, కంపల్సరీనా? ఇక చూడండి, లేచాడు, వాడు బొమ్మలు తీసుకున్నాడు, ఇంకా కూర్చున్నాడు గన్న పట్టుకొని తుమ్ముతూనే ఉన్నాడు అనమాట. ఆ టవల్తో తుడుచుకుంటాడు, వచ్చి కూర్చుండిపోతూ ఉంటాడు. చల్లగా ఉంది కదా, చాయ్ కంపల్సరీ అనమాట. ఇప్పుడు అడుగుతానే ఉంటాడు ఇంకా అట్లా అదనమాట. ఇట్లాంటి పిల్లలతో ఎలాగ ఉంటుంది. ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీపు బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్, support చేయండి.